హాయ్, హలో అండి, నమస్తే. Welcome to AR Agriculture Lands, Jangaon. ఈరోజు మనకు విలేజ్ టు విలేజ్ వెళ్ళే రోడ్ అనేది, విలేజ్ టు విలేజ్ వెళ్ళే రోడ్డు మనకు బీటీ రోడ్ కూడా శాంక్షన్లో ఉంది. మనకు జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్కి కేవలం ఒక 6 కిలోమీటర్ల దూరంలో మనకు నార్త్ ఫేసింగ్ తోటి ఎకరం 30 గుంటల సైట్ అండి. ఇది కంప్లీట్గా ప్యూర్ రెడ్ సాయిల్లో ఉంటుంది, క్లియర్ టైటిల్లో ఉంది. సైట్ చాలా నీట్గా ఒక్కటే లెవెల్లో ఉంటుందండి. చుట్టూరా మొత్తం కల్టివేషన్లో ఉండాలండి. జనగామ జిల్లా, జనగామ మండలం, జనగామ రిజిస్ట్రేషన్. ఈ సైట్లో బోరు కానీ బావి కానీ లేదండి. ఇక్కడ గ్రౌండ్ వాటర్, ఫుల్ వాటరు. మన ఈ ప్లెయిన్ ల్యాండ్ ఏదైతే ఉందో, రెడ్ కనిపిస్తుందో అదే అండి సైటు. మనకు జనగామ నుంచి వెళ్ళి 6 కిలోమీటర్లు వస్తుంది. మనకు హైదరాబాద్ నుంచి వెళ్ళి 90-95 కిలోమీటర్లు వస్తుంది. జనగామ టు హుస్నాబాద్, కరీంనగర్ వెళ్ళే హైవే, ఆ హైవే 100 ఫీట్ రోడ్కి కేవలం ఒక 300-400 మీటర్స్ దూరంలోనే ఉంటుందండి. మీకు ఆపోజిట్లో కనిపిస్తుంది కదా, అది రోడ్డు. మనకు సర్కిల్కి అతి దగ్గరలో ఉంటాం. మంచి ప్రైమ్ లొకేషన్ ఉన్న ఏరియా అండి ఇది. జిల్లా హెడ్ క్వార్టర్స్కి అతి దగ్గరలో మనకు విలేజ్ టు విలేజ్ రోడ్కి నార్త్ ఫేసింగ్ తోటి ఎకరం 30 గుంటలు, చుట్టూరా మొత్తం కల్టివేషన్లో ఉన్న ల్యాండ్. మనకు సైట్ వచ్చేసి తోటకు, గెస్ట్ హౌస్కి, ఫామ్ హౌస్కి, ఏదైనా కమర్షియల్గా యూజ్ కూడా చేసుకోవచ్చు. మనకు సాయిల్ రెడ్ సాయిల్ కావాలి, మనకు తోట పర్పస్ కావాలి, గెస్ట్ హౌస్ పర్పస్ కావాలి, జిల్లా హెడ్ క్వార్టర్స్కి అతి దగ్గర కావాలనుకున్న వాళ్ళకు మంచి ఛాన్స్ ప్రాపర్టీ. దీనికి డాక్యుమెంట్ పరంగా తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. డాక్యుమెంట్ పరంగా ఆల్ క్లియర్ టైటిల్ అండి. సైట్ వచ్చేసి డైరెక్ట్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉందండి. ఎలాంటి అగ్రిమెంట్ అట్లాంటిది ఏం లేదు. డైరెక్ట్ రైతు వచ్చి మాట్లాడతాడు. డైరెక్ట్ రైతు దగ్గర నుండే అమ్మకానికి ఉంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది. జిల్లాకి దగ్గరలో విలేజ్ టు విలేజ్ రోడ్కి ఇంత మంచి సైట్ దొరకడం చాలా కొంచెం రేర్గా వస్తుంటుంది. మంచి ఛాన్స్ ప్రాపర్టీ.